Hi అక్క.
చెప్పండి.
అక్క మీ పేరు?
అశ్విని.
అశ్విని. ఏం చేస్తూ ఉంటారు?
ఆ! నార్మల్‌గా హౌస్ వైఫే నేను. ఆ!
House wife.
Marketing.
House wife అంటున్నారు.
ఆ!
రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయా మళ్ళా?
లేదు, రావట్లేదు.
రావట్లేదా?
ఆహా!
వస్తున్నాయని చెప్పేసి రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది, మీరేమో రావట్లేదు అంటున్నారు.
లేదు, రాలేదు.
ఎందుకు?
మేము ఆల్రెడీ చెక్ చేసుకున్నాం కూడా రాలేదు.
రాలేదు.
హుహు.
విన్నారా ఇస్తున్నామని చెప్పి అన్నారు అని చెప్పేసి?
ఇప్పటి వరకైతే వినలేదు ఎవరి దగ్గర కూడా. ఎవరి దగ్గర కూడా వినలేదు.
ఎవరి దగ్గర కూడా వినలేదు.
మా ఏరియాలో చాలా మంది పెట్టినారు. విన్ పెట్టలేదు. వి రాలేవు.
ఓకే, రాలేదు.
ఆ! కరెంట్ బిల్ కూడా ఎక్కువ వస్తుంది కదా ఇంకా.
ఎంత వస్తుంది?
మామూలుగా మాకు ఫస్ట్ ఆయన రాకముందుకు టూ ఫిఫ్టీ, త్రీ హండ్రెడ్ లోపలనే వచ్చేది. మొన్న నుంచి ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ ఎయిటీ వరకు వస్తున్నది. హ్మ్. కరెంట్ బిల్ ఇంకా మా తక్కువ చేస్తా అని చెప్పినాడు ఆయన. రాకుండానే చేస్తాను. మేము ఫామ్ ఫిలప్ చేసినాక కూడా మా కరెంట్ బిల్ వస్తుంది. నీళ్ళు కూడా రావట్లేదు ఇంకా ఆయన వచ్చినప్పటి నుంచి. మా ఏరియాలో టూ డేస్కి ఒకసారి వస్తుంది.
నీళ్ళు కూడా వస్తలేదు. అంతకుముందు?
అప్పుడు గంటన్నర వచ్చే నీళ్ళు ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్, ఫార్టీ మినిట్స్కి ఆపేస్తున్నారు.
ఓకే, అంటే ముందు కనీసం రెగ్యులర్గా వాటర్ వచ్చేవా?
చాలా ఇబ్బంది అవుతుంది. చా డైలీ వచ్చేది.
ఇప్పుడు?
వన్ డే వన్ డే వదిలి వన్ గంటన్నర గంటన్నర వచ్చేది నీళ్ళు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఆపేస్తున్నారు. నీళ్ళు కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
ఓకే, కరెంట్ ఉంటుందా టైంకి ఇప్పుడు?
కరెంటు పొద్దున సిక్స్ థర్టీకి తీస్తున్నాడు. మొన్న అయితే నైట్ టూ ఓ క్లాక్కి పోయి వన్ టూ ఓ క్లాక్కి పోయి పొద్దున్న ఫోర్ థర్టీకి వచ్చింది. ఈ మధ్యలో కరెంటు కూడా పది నిమిషాలు, ఐదు నిమిషాలు రోజుకి టూ త్రీ టైమ్స్ పోతున్నది.
పోతుంది.
హ్మ్.
ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఎట్లా అనిపిస్తుంది?
ఎందుకంటే ఇన్ని రోజులు ఒక కరెంట్కి అలవాటు అయిపోయి మళ్ళీ కరెంట్ లేకుండా మళ్ళీ ఆ చీకట్లోనే ఆ ఉబ్బరానికి ఉంటుంటే ఎట్లా అనిపిస్తుంది?
అనిపిస్తుంది. అంటే వాళ్ళకి గెలిపించిన వాళ్ళకి వాళ్ళకి తెలియాలి కదా!
మీ ఫ్రెండ్స్ని లేదంటే మీ కొలీగ్స్ని మీ ఇంటి పక్కన వాళ్ళని అడిగినారా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తున్నాయా అని?
అడిగినాము ఆల్రెడీ. మా అంటే నార్మల్గా నేను మా అప్పుడప్పుడు ఈవెంట్స్ చేస్తా. మా ఫ్రెండ్స్ ఉన్నారు పది మంది దాకా.
ఓకే,
వాళ్ళు కూడా పెట్టినారు ఫామ్స్. ఎవరికి రాలేదు.
ఎవ్వరికి రాలేదు.
ఎవరికి రాలేదు.
మళ్ళీ వచ్చినాయి అని చెప్పి వాళ్ళు సభలలో చెప్పడం జరుగుతుంది కదా.
వాళ్ళు చెప్పుకుంటారు ఇక ఏముంది. ఇక బస్ ఒకటి ఫ్రీ ఇచ్చిండు లేడీస్కి, అదే అనుకుంటున్నారు చాలని చెప్పి. వచ్చినప్పుడు చూద్దాంలే ఇంకా.
ఫ్రీ బస్ ఎక్కడం జరుగుతుందా మళ్ళీ మీరు?
ఆ, మేము ఎక్కినాం ఫ్రీ బస్సు. కానీ ఆ బస్సులు కూడా మేము మాకు ఫ్రీ ఇస్తుంది కాబట్టి వాళ్ళు ఆపట్లేరు చక్కగా బస్సు. అంటే అప్పుడు మేము డబ్బులు డబ్బులు ఇచ్చి టికెట్ తీసుకుంటుండే కదా, ఎక్కడ ఆపితే కొంచెం ఆపుతుండే డ్రైవర్లు కానీ వాళ్ళు కానీ. ఇప్పుడు ఎక్కడ ఆపినాం అనుకో అసలు ఆపుతలేడు, ర్యాష్గా తీసుకోబోతున్నాడు.
ఆపలేదు.
ఇంకా అబ్బాయిల సీట్లలో కూర్చున్నాం అనుకో వాళ్ళు అంటున్నారు మీరు టికెట్లు తీసుకుంటలేరు అట్లా ఇట్లా కూర్చుంటున్నారు అని చెప్పి. చూసినారా ఫ్రీ బస్సులు పెడితే ఎంతమంది కొట్టుకొని తెచ్చినారో?
అయినా కానీ కరెక్టే, వాస్తవమే కదా. ఇప్పుడు స్త్రీలకి ఇన్ని సీట్లు అని చెప్పేసి ఒక కేటాయించిన తర్వాత మనం కూడా కూర్చోవడం కరెక్ట్ కాదు కదా.
ఆ, అది కరెక్ట్. కానీ అంతకంటే ముందు కూర్చున్నప్పుడు అడగలేరు కదా, అప్పుడు ఆ క్వశ్చన్ చేయలేరు. అప్పుడు బస్సులో మొత్తం వెనక కూర్చున్నప్పుడు ఆ క్వశ్చన్ చేయలేరు. ఇప్పుడైతే మరి కూర్చున్న వాళ్ళు లేపుతున్నారు, రెస్పెక్ట్ ఇస్తలేరు. బస్సు ఎక్కితే ఫ్రీ బస్సు కదా, ఫ్రీ బస్సు కదా అని చెప్పి. చాలానే ఉంది చూడాలి ఇంకా.
మంచిగా అనిపిస్తుంది అక్క మళ్ళీ ఫ్రీ బస్?
దేనికి ఫ్రీ బస్ ఎక్కినందుక నాకైతే ఏం మంచిగా అనిపిస్తలేదు. నేను ఎక్క ఎక్కలేను కాదు, నేను కూడా ఎక్కిన, ట్రావెల్ చేసిన. కానీ వాళ్ళు ఇచ్చే రెస్పెక్టు టికెట్ల గురించి కానీ ఖచ్చితంగా తీసుకొని చూడడము, ఆంధ్ర ఆంధ్రదా తెలంగాణదా అని చెప్పి ఐడి కార్డ్ చూస్తారు కదా మనది ఆధార్ కార్డ్.
అవునవును.
అట్లా ఎట్లా అనిపిస్తుంది? మన వెనక ఉన్నోడు ఆంధ్ర వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర టికెట్ తీసుకుంటున్నారు. నా ప- నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఆంధ్రలో ఇద్దరు ముగ్గురు, వాళ్ళ దగ్గర టికెట్ తీసుకొని నా దగ్గర తీసుకు నా దగ్గర తీసుకుంటలేరు.
ఓకే.
దాంట్లో కూడా కొంచెం ఫీల్ అయినా నేను.
ఓకే. ఇంకా అందరికి ఇవ్వాలంటే వేరే రాష్ట్రాలకు కూడా ఇవ్వలేరు కదా.
ఇవ్వలేరు, అది కరెక్టే అనుకో. నాకైతే మంచిగా అనిపిస్తలే ఆయన వచ్చిన తర్వాత, అంతే, ఇంకేం లేదు.
ఈ సిక్స్ మంత్స్లలో మీకు ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ?
ఎట్లా అనిపిస్తుంది?
Five months five months plus అయింది కదా రేవంత్ రెడ్డి వచ్చి. ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పినారు. ఆరు గ్యారెంటీలల్లా బస్సు ఫ్రీ తప్ప మిగతా ఇంకా మీకు ఏమైనా వచ్చినాయా?
మా ఏం రాలేదు. ఆ కరెంట్ బిల్ కూడా తక్కువ చేస్తా అని చెప్పినాడు, రెండు వందల యూనిట్లు ఇది అన్నారు కదా, అది కూడా రాలేదు. మాకైతే కరెంట్ బిల్ ఇంకా ఎక్కువనే వచ్చింది. చూడాలి ఇంకా ఈ నెల కరెంట్ బిల్. అప్పుడన్నా టెన్త్ లోపల బిల్ వచ్చేది, ఇప్పుడు సెకండ్కి థర్డ్కి బిల్ వచ్చేస్తుంది.
ఓవరాల్గా రేవంత్ రెడ్డి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
నేనేం చెప్పను, ప్రజలే చూసుకుంటారు ఇంకా.
అంతేనా?
అంతే.
ప్రజలలో మీరు కూడా ఒకరే కదా.
నేను కూడా ఉన్నా, కానీ ఖచ్చితంగా ఉన్నా అంటే
అంటే బాగుందా బాగాలేదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకైతే మంచిగా అనిపించలేదు.
మంచిగా అనిపిస్తలేదు.
ఇక వచ్చింది కాబట్టి ఫైవ్ ఇయర్స్ ఏకక తప్పది ఆయన తోటి కంటిన్యూ.
అంటే ఏగాలనుకుంటున్నారా? ఇది ఒక భారంగా భావిస్తున్నారా మీరు?
అర్థం కాదు, మీరు ఇక ఇట్లా అడిగితే నేను ఏం చెప్పాలి చెప్పు? ఉన్నది చెప్పినా నేను.
అట్లనే ఉంది కదా, నచ్చలేదు అని అంటే ఏగాలి అని అంటే భరించాల్సి వస్తుంది అన్నట్టే కదా.
అంతే కదా మరి.
ఎందుకు ప్రేమతో ఇష్టంతో
ఆయనని గెలిపించిన వాళ్ళకే తెలవాలి. ఇంకా చూద్దాం ముంగట ముంగట ఏం చేస్తాడో, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా.